హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది శామ్యూల్ న్యూస్ అప్డేట్ 13 తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మొట్టమొదటిసారిగా మన ఛానల్ కానీ చూసినట్టయితే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్నటువంటి బెల్ మార్కు మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో మెసేజ్ వస్తుంది. చాలామంది ఫ్రెండ్స్ మా వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో అనేక మందికి మరి పంపటం జరుగుతుందండి. యూట్యూబ్ ఛానల్ రికమెండేషన్ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక సంచలనాత్మకమైన నిర్ణయాన్ని అయితే తీసుకున్నారండి. మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అమలు చేసే కొన్ని పథకాలు అయితే మొదటి సంతకం అయితే కనుక ఒక ఎవరైతే వాలంటీర్లుగా ఉండి స్వచ్ఛందంగా తన పదవులకు ఎవరైతే మరి రిజైన్ చేశారో వారిని అందరినీ కూడా తిరిగి వారిని విధుల్లోకి తీసుకుంటామని, వారందరినీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పథకాలు ఏమైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ కలిసి కొనసాగిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరి తెలియజేయటం జరిగిందండి. ఏ ఏ పథకాలు అయితే ఇప్పుడు ఉన్నాయో, ప్రస్తుతం ఏమైతే పథకాలు ఉన్నాయో ఏ వాటిని కూడా రద్దు చేయకుండా వీటిని కొనసాగిస్తానని మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారండి. గత దినం మనందరికీ తెలిసిన విషయమే. మరి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని మరి 2024 మేనిఫెస్టో కూడా ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందేనండి. అయితే వాటిలో మరొకసారి కూడా నేను చెప్తానండి. అమ్మఒడి ఇప్పుడు ఇస్తున్నటువంటి పథకము అమ్మఒడి పథకాన్ని 15,000 రూపాయల నుండి 17,000 రూపాయల వరకు కూడా పెంచడం జరిగిందండి. అదేవిధంగా రెండు విడతల్లో పెన్షన్ ఇప్పుడు ఇస్తున్నట్టు పెన్షన్ను 3,000 నుండి 3,500 రూపాయల వరకు పెంచుతామని మరి మరొకసారి చెప్పడం జరిగిందండి. అలాగే వైఎస్ఆర్ కళ్యాణమస్తు అనగా ఎస్సీలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకందరికీ కూడా మరి ఇప్పుడు ఇస్తున్నట్టు కళ్యాణమస్తు దాన్ని ఇస్తామంటున్నారండి. అలాగే ముస్లిం, అలాగే క్రిస్టియన్ మైనార్టీ వాళ్ళకి షాదీ తోఫా వారందరికీ కూడా మరి 1,00,000 రూపాయల వరకు ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి కొనసాగిస్తామని చెప్పారండి. అలాగే ఇప్పుడు ఇస్తున్నటువంటి వైఎస్ఆర్ చేయూత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ మహిళలకు మరి సంవత్సరానికి 75,000 వచ్చేదండి. ఈ 75,000ను 1,50,000 వరకు కూడా పెంచడం జరిగింది. అంటే దరిదాపుగా సంవత్సరానికి 35,000 రూపాయలు ఇవ్వటం జరిగిందండి. అలాగే కాపు నేస్తం ఇప్పుడు ఇస్తున్నటువంటి యొక్క అమౌంట్ను మరి 50,000 ఇస్తున్నారండి. దీనిని దరిదాపుగా 1,20,000 రూపాయల వరకు కూడా మరి పెంచడం జరిగిందండి. అలాగే ఈబీసీ నేస్తం ప్రతి మహిళ మరి అగ్ర కులాలకు సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపల అగ్ర కులాలు కాపు, కమ్మ వారికి సంబంధించినటువంటి ప్రస్తుతం సంవత్సరానికి వచ్చి దరిదాపుగా మరి 15,000 రూపాయలు ఇచ్చేవారండి. అయితే ఇది 5 సంవత్సరాలు కలిపి దీన్ని దరిదాపు 1,00,000 5000 రూపాయల వరకు కూడా ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి మేనిఫెస్టోలో రిలీజ్ చేయడం జరిగిందండి. అలాగే వైఎస్ఆర్ సున్నా వడ్డీ రుణాలు ఎవరైతే డ్వాక్రాలో మరి మహిళలు అయి ఉన్నారో వారందరికీ కూడా మరి డ్వాక్రాలో ఉన్నట్టు మహిళలకు అందరికీ కూడా 3 లక్షల వరకు వడ్డీ లేని రుణాలను ఆర్థికంగా పెంచుతామని చెప్పారండి. అలాగే ప్రస్తుతం ఇస్తున్నటువంటి రైతులకు నిజంగా ఒక చక్కటి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చండి. రైతులు ఎంతమంది అయితే రైతులు పెట్టుబడి నిధి కింద ప్రతి సంవత్సరం కూడా మనందరికీ తెలుసు, మరి పిఎం కిసాన్తో కలిపి అలా మరి జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న రైతు భరోసా డబ్బును దీన్ని కలిపి 13,500 రూపాయలు అయితే గత 5 సంవత్సరాలు ఇచ్చారండి. మరొకసారి కనుక నూతన ప్రభుత్వం కనుక ఏర్పడితే మరి ఉన్నటువంటి దీన్ని ఇంకా 2,500 రూపాయలు పెంచి 13,500 రూపాయల నుండి 16,000 రూపాయల వరకు కూడా పెంచుతామని మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరి చెప్పడం జరిగిందండి. ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం పెట్టేటువంటి సంక్షేమ పథకాలు మీ వద్దకు చేరాలంటే ఫ్రెండ్స్ మా ఛానల్ లైక్ చేయండి. పక్కన బెల్ మార్క్ మీరు నొక్కినట్లయితే ఫ్రెండ్స్ ఖచ్చితంగా దాన్ని నొక్కితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా అనేకమైన వీడియోలు మీ వద్దకు చేరుతూ ఉంటాయి ఫ్రెండ్స్. Thank you friends, అందరికీ 100 నమస్కారాలు.